హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలో వెలు నెలకొని ఉన్నటువంటి త్రిపురాంతకం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపంగా చిదగ్ని కుండంలో వెలిసినటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి గురించి, స్వయంభూగా వెలిసిన అమ్మవారి గురించి. ఇది కదంబ వృక్షం.
చూద్దాం రండి.
ఇది త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో ఇక్కడ నెలకొని ఉంది. అమ్మవారు ఒకప్పుడు చిదగ్ని కుండంలో ఇక్కడ తొమ్మిది మెట్లు దిగి నవావరణాలుగా చెప్తారు. అక్కడ అమ్మవారిని మనం చూస్తాం. అప్పుడు ఇదంతా ఈ కదంబ వృక్ష సముదాయంతో నిండి ఉండేదట. ఈ మనకు లలిత సహస్రనామాల్లో కూడా కదంబవన సంచారిణి అంటే అమ్మవారు కదంబవనంలో విహరిస్తుందని చెప్తారు. ఇక్కడ ఈ వృక్షము ఎర్రటి పుష్పాలతో నిండి ఉంటుంది. ఇక్కడ ఏదైనా ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టి అమ్మని దర్శించి తొమ్మిది ప్రదక్షిణాలు చేసినట్లయితే మనకి మనం కోరుకున్నటువంటి కోరిక అమ్మ నెరవేరుస్తుంది. ఇక్కడ త్రిపురాంతకంలో ఉన్నటువంటి ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి గురించి, ఆమె ప్రాశస్త్యం గురించి, ఈ స్థల పురాణం గురించి ఇక్కడ రాసి ఉంది, చూద్దాం. శ్రీ త్రిపురాంతక క్షేత్రం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానం. అరుణకిరణ జాలయ రంజిత శావకాశ విధృత జప పటీక పుస్తకాభీతి హస్త ఇతర కరవరాఢ్య పుల్హ పుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల. అమ్మ అరుణ కిరణాలతో అంటే సూర్యుని యొక్క అంతటి వెలుగును పొంది ఒక చేతిలో జపమాల, ఒక చేతిలో పుస్తకము ధరించి కమలంలో కూర్చుని ఉన్నది. నీలాలకాం శశిముఖీం నవపల్లవోష్ఠీం పద్మేక్షణాం ముకుర సుందర గండభాగాం చాంపేయ పుష్ప సుమ సుషమోజ్వల దివ్యవాసాం తాం సాంపతం త్రిపుర సుందరీ దేవి వందే. శ్రీశైల క్షేత్ర ద్వార ద్వారాలలో ప్రథమము ప్రధానము అయిన తూర్పు ద్వారమే శ్రీ త్రిపురాంతక మహాపుణ్యక్షేత్రం. శ్రీ త్రిపురాంతకేశ్వరుడు వెలసిన కుమారగిరికి నైరుతి భాగంలో చెరువుగా చెప్పబడుతున్న ప్రాంతంలో చిదగ్నికుండమునందు నిర్గుణ శిల ఆకారములో శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి స్వయం వ్యక్తమై ప్రకాశిస్తూ ఉన్నది. శక్తిపీఠాలలో అత్యంత ప్రాచీనమై త్రిపురాంతక పీఠేచ దేవి త్రిపుర సుందరి అని కీర్తించబడుతూ ఉన్నది. అంతేకాక కదంబ వనవాసిని అని కూడా కీర్తింపబడ్డ ఈ పరదేవతా సన్నిధిలో మిక్కిలి అరుదైన కదంబ వృక్షాలు గుడికి తూర్పున నేటికి దర్శనమిస్తున్నాయి. ఈ బాలాంబికా సన్నిధికి తూర్పు ఈశాన్య భాగంలో కల రక్తపాత్ర యాపస్తంభము ప్రాచీన శాక్తికేయానికి చిహ్నాలు. అర అడుగు లోతు రెండడుగుల వ్యాసం గల ఈ రక్తపాత్రలో ఎన్ని మహిషాలను బలి ఇచ్చి ఆ రక్తాన్ని దానితో పాటు ఎంత నీరు పోసినా ఈ రక్తపాత్ర నిండకుండానే ఉంటుంది ఉండడం విశేషం. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి ప్రధానమూర్తికి ఎదురుగా చిన్నమస్తాదేవి కొలువై ఉంటుంది. అంతేకాక చతుషష్ఠి యోగిని మూర్తులు ఈ క్షేత్రంలో దర్శనమిస్తారు. అమ్మవారి ఆలయ సమీపంలో గంధవతి, పుష్పవతి, చిత్రవతి, కుండీప్రభ మొదలైన తొమ్మిది తీర్థాలు ఉన్నాయి.
ఈ క్షేత్రానికి కోకిలాబిలం, చీకటి గుహ, చింతామణి గుహ, నృసింహ బిలం అనే బిలాలు కూడా అనుబంధంగా ఉండి సిద్ధ పురుషుల కాలకు సిద్ధ పురుషులకు ఆలవాలమైనాయి. అమ్మవారి ఆలయానికి దక్షిణ భాగాన బయటగా అపరాధీశ్వరి కొలువై ఉండి చెరువు నిండినప్పుడు భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నది. త్రిపురాసుర సంహార కాలంలో ఈ దేవియే త్రిపుర త్రిపురాంతకేశ్వరునికి తోడ్పడినట్లుగా ఋగ్వేదములో చెప్పబడినది. అర్ధరాత్రి వేళ సిద్ధదేవ యోగి పుంగవులు ఈ అమ్మవారిని సేవిస్తున్నట్లుగా ప్రత్యక్షంగా చూసిన మహా తపస్సంపన్నుడు శ్రీ వావిలాల మహాదేవయ్య గారు కూడా చెప్పి ఉన్నారు. ఇది ఇక్కడ యొక్క స్థల పురాణం. నమస్తే అండి. ఈ ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారు స్వయంభువుగా వెలిసి మీరు అమ్మవారి సేవలో ప్రతినిత్యం అలరారుతూ ఉన్నారు, అమ్మకి సేవ చేసుకుంటున్నారు. ఈ అమ్మ గురించి, మీ ప్రాధాన్యత గురించి మీ మాటల్లో మాకు తెలియజేయండి.
మీరు సూక్ష్మ క్షేత్రము త్రిపురాంతక మహాక్షేత్రము. ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు కలిగి బాలా త్రిపుర సుందరి. ఈ త్రిపురాసుర సంహారం కొరకు అమ్మవారు బాలగా ఉద్భవించి భూమి మీద రక్త బిందువు పడితే వంద మంది రాక్షసులు పుడతారు కాబట్టి ఈ భూమి మీద రక్త బిందువు పడకుండా మేము సేవిస్తూ ఈ యొక్క చిత్తగ్నిగుండం అనే బావిలో స్వయంగా వెలిశారు. ఇక మనకు వెనక అమ్మవారికి స్వయంభుగా ఉంటారు కాబట్టి ఆకారం ఉండదు, బీజాక్షరాలతో కలిగి ఉంటారు. మానవుకి పృష్ఠభాగం మాత్రమే కనిపిస్తుంది. మనకు ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ దక్షిణ కాశీ చేసినప్పుడు ఇక్కడ త్రిపురాంతక క్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ అమ్మవారికి కళలు అంటే అమ్మవారు ఉగ్రంగా ఉంటారు కాబట్టి ఆ కళాహయనం చేస్తారు. అక్కడ ఇక్కడ శ్రీచక్ర స్థాపన చేసేసి ఆ కళలు మొత్తం కూడా శ్రీచక్రంలో స్థాపన చేసిన తర్వాత మళ్ళీ ఈ యొక్క భక్తులు ఏమైనా భరాంచాలని చెప్పేసి మూర్తిని స్థాపన చేశారు. ఎదురుగా మనకు కనిపించే మూర్తి మనకు ఆదిశంకర ప్రేష చేశారు అమ్మవారిని.
ఓకే.
ఈ ముప్పై రెండు కళలు కూడా మళ్ళీ ఒక ఆ అమ్మ ప్రేష్ట అమ్మవారికి లీనం చేశారు. మొట్టమొదటి త్రిపురాంతక క్షేత్రంలో శ్రీచక్రం స్థాపన చేసేసి ఈ లలితా సహస్రం మొదటి రాశారు శంకరాచార్యుల వారు. ఈ లలితా సహస్రం ప్రతినామానికి అర్థం కూడా త్రిపురాంతక క్షేత్రంలో ఉంటుంది. శ్రీమాత అంటే ఓ తల్లి, అంటే నిర్లేప నిరాకార, అంటే అమ్మవారి రూపం ఆకారం ఉండదు.
ఓకే.
చిత్తగ్ని సంభూతాయ నమో నమః అంటే అమ్మవారు ఉన్న బావిని చిత్తగ్ని ఉండమంటారు. నవావర్ణార్చన అంటే తొమ్మిది ఆవరణతో మనం పూజ చేస్తాం అమ్మవారికి. ఈ తొమ్మిది మెట్లు దిగి మనం అమ్మవారిని దర్శించుకుంటాము. అలాగే మనకు అరవై నాలుగు మంది సేవకురాళ్ళు ఉంటారు ఇక్కడ. మనకు మీకు కనిపించే అరవై నాలుగు మంది సేవకురాళ్లే చతుషష్టి యోగి సేవతాయ నమో నమః. ఈ అరవై నాలుగు మంది సేవకురాళ్ళు కూడా అమ్మవారికి సేవ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ధ్వజస్తంభం కానీ వాహనం కానీ ఉండదమ్మ ఇక్కడ.
వాహనం కానీ ఉండదు.
ఎందుకంటే మేము ఆదిపరాశక్తి కాబట్టి మేము తర్వాత మనకు పద్దెనిమిది పీఠాలు, మొట్ట మొట్టమొదటి బాలా త్రిపుర సుందరి, తర్వాత పద్దెనిమిది పీఠాలు వెలిసాయి మనకి. ఇక్కడ వాహనం ఉండదు. మేము అధిష్టాన దేవి చిన్నమస్తాదేవి, అంటే ధ్వజస్తంభం ఉండదు కాబట్టి ఆమె చూపు ఆమె ఒక్కతే రాయిస్తూ ఉంటుంది. ఈ చిన్నమస్తాదేవి శాక్తేయం అంటారు. లోపల అమ్మవారికి మనం పూజలు చేస్తాము. ఇక్కడ బయట అమ్మవారికి మనకు చిన్నమస్తాదేవికి బలిస్తారు, అంటే మహిషాసుర మర్దిని. మీకు ఇక్కడ ఎదురుగా కనిపించే రక్తపాత్ర అంటాము.
ఇది అండి దీని యొక్క ప్రాధాన్యత.
ఈ రక్తపాత్ర ఇది. ఈ యొక్క రక్తపాత్రలో మనకు ఒక దున్నం నరికేసి ఒక బిందె నీళ్లు పోస్తారు.
అలా మనకి ఎన్ని దున్నలు నరికి ఎన్ని నీళ్ళు పోసినా నిండి బయటికి రాదమ్మా.
ఉమ్.
ఆ దున్నపోతుని ఊళ్ళో తాడుతో తీసుకొస్తారు, అంటే మోక అంటాం దాన్ని.
ఉమ్. ఉమ్.
ఆ మోకతో తీసుకొచ్చిన దున్నని దాని యూపస్తంభం మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్. అదే అండి.
ఆ యూపస్తంభానికి దారపోగుతో కట్టేస్తారు, అంటే నూలు పోగు అంటాం మనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ దారపోగుతో కట్టేసి నిలబడిపోతుంది.
ఉమ్.
ఆ తర్వాత ఈ యొక్క రక్తపాతం నరికేస్తారు.
ఉమ్.
ఈ మొత్తం కూడా మనకు చిన్నమస్తాదేవి అమ్మవారికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఉమ్.
నిండి మాత్రం బయటికి రాదమ్మా, అది లోపలే ఉండిపోతుంది మొత్తం కూడా.
ఉమ్. ఉమ్.
మనకి ఎన్ని నెలలైనా నరుకుతారు. ఇప్పుడు బలి నిషేధం కాబట్టి మొత్తం కూడా మనం కూష్మాండ బలి అంటే మనం ఈ యొక్క గుమ్మడికాయలతో బలి ఇస్తున్నాం మనం.
ఉమ్. గుమ్మడికాయ. ఉమ్.
మేము కుంభం పోస్తాం దసరా లాస్ట్ రోజున కుంభం పోసేసి ఆ కుంభం ద్వారా కూష్మాండ బలిస్తాం మనం.
ఉమ్. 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 ఇక్కడ ఉత్సవాలు ఎప్పుడెప్పుడు ప్రాముఖ్యతగా జరుగుతుంటాయి స్వామి?
ఇక్కడ మనకు చైత్రమాసం అమ్మ వసంతరాలు తొమ్మిది రోజులు చేస్తాం మనం.
ఉమ్. ఉమ్.
తర్వాత మనకి వైశాఖ పౌర్ణమి లక్ష పుష్పార్చన ఉంటుంది అమ్మవారికి.
ఉమ్.
శ్రావణ పౌర్ణమి రోజున అమ్మవారికి నవధాన్యాలతో పూజ చేస్తాం.
ఉమ్.
ప్రపంచంలో ఏ అమ్మవారికి కూడా నవధాన్యాలతో పూజ ఉండదు, మన బాల అమ్మవారికి మాత్రమే అది నవధాన్యాలతో పూజ చేస్తాం మనం.
ఇక్కడ ఒక్కటే ఉంది. ఉమ్.
అలాగే దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా చేస్తారు.
ఉమ్.
తొమ్మిది రోజులు తొమ్మిది మంది బాలను కూర్చోబెట్టి బాలకు ఆవాహన చేసేసి బాల పూజ చేస్తాము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సుహాసిని పూజ ఉంటుంది నవమి రోజున.
ఆ.
దశమి రోజున పూర్ణాహుతి, కూష్మాండ బలి, గ్రామోత్సవం ఉంటుంది అమ్మవారికి.
ఉమ్. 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 చాలా సంతోషం స్వామి, చాలా బాగా వివరించారు.
సుందరి మాత అమ్మవారికి ఆలయానికి వెనుక నుండి పక్కగా మొత్తం అరవై నాలుగు మంది దేవతలు అమ్మవారికి ఇక్కడ పరిచారకులుగా ఉంటారు అనేది తెలియజేస్తుంది. ఈ దేవతలు మనకి తెలియజేస్తారు. ఇక్కడ చిన్నమస్తాదేవి కొలువై ఉంటుంది. ఈమె చిన్నమస్తాదేవి ఉంటుంది. ఈమె అమ్మవారికి సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మ తలని చేతిలో పట్టుకొని ఉంటుంది. ఈ తల్లి దగ్గర ఏమి విన్నవించుకున్నా కూడా ఆ అమ్మకి మన మన ద్వారా మనకి మన గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఈ మొత్తం అరవై నాలుగు మంది వరుసగా ఇక్కడ కొలువై ఉన్నారు ఆనాటి నుండి ఈనాటి వరకు.